పరిశుద్ధ గ్రంథమునందు మర్మము అని వ్రాయబడి ఉన్న విషయములను గురించి తెలుసుకుందాము. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారం, నేను ప్రకటించుచున్న సువార్త మర్మమును ధైర్యముగా ప్రకటించుటకు ప్రార్థించుడి అని వ్రాయబడి ఉన్నది. ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము ముప్పై రెండవ వచనం ప్రకారం, సంఘము అది కట్టబడే విధానము ఒక మర్మమని వ్రాయబడి ఉన్నది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారము, దేవుని జ్ఞానము గొప్ప మర్మము అని వ్రాయబడి ఉన్నది. రోమా పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం ప్రకారం, విశ్వాసుల మధ్యలోకి అన్యజనుల ప్రవేశము ఒక మర్మమని వ్రాయబడి ఉన్నది. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం ప్రకారం,
దేవుని చిత్తము ఒక గొప్ప మర్మమని వ్రాయబడి ఉన్నది.
ఎఫెసీ పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనం ప్రకారం, సమ వారసత్వము ఒక మర్మము అని వ్రాయబడి ఉన్నది.
సమ
కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయము యాభై ఒకటవ వచనం ప్రకారం, రాకడలో పునరుత్థానము ఒక మర్మమని వ్రాయబడి ఉన్నది.
రాము.
ఆమేన్.